హాయ్ అండి, ఈరోజైతే నేను ఎండుమిర్చి టమాటా రోటి పచ్చడిని అయితే చేద్దాము అనేసి స్టార్ట్ చేశాను. ముందుగా అయితే ఎండుమిరపకాయలు తీసుకొని మొత్తం కూడా మధ్యలోకి తుంచేసుకొని వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఈ విధంగా ఆయిల్ వేసుకొని మనము ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని టమాటా కూడా మనకి ఎండుమిర్చి కారానికి తగ్గట్టుగా చూసుకొని ఈ విధంగా టమాటాలు కూడా వేసుకొని ఇక్కడ టమాటాల్లో పూర్తిగా వాటర్ అంతా పోయేంత వరకు టమాటాలని ఈ విధంగా అయితే ఉడికించేసుకోవాలి. ఇప్పుడు రోట్లో అయితే ముందుగా ఎండుమిర్చి అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా అయితే దంచుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ డైరెక్ట్గా మనము ముక్కలు కట్ చేయకుండా అదే విధంగా వేసేసుకొని పచ్చడిలో దంచుకుంటే మనకి ఆనియన్ టేస్ట్ బాగుంటుంది, అదేవిధంగా పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇంతకుముందు టమాటాలు కూడా వేసేసుకొని ఈ విధంగా మొత్తం రుబ్బేసుకున్నాం అనుకోండి, ఎండుమిర్చి టమాటా రోటి పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఇలా రోటి పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.